ఏనుగు నరసింహారెడ్డి గారు నాకు గత ముప్పై సంవత్సరాల నుంచి పరోక్షంగా తెలుసు. ప్రత్యక్షంగా వారిని నేను పది సంవత్సరాల క్రితం తెలుగు యూనివర్సిటీ వేదిక మీద కలిశాను, అవార్డు తీసుకుని. ఆయన సాహిత్యాన్ని వింటూ వస్తున్నాను, వాటి లోతులు తెలియదు కానీ ఫలానా పని చేస్తున్నారు, ఫలానా రచన చేస్తున్నారు, ఫలానా పేరు తెచ్చుకున్నారు అనేది మాత్రం అక్కడక్కడ వింటూ వస్తున్నాను తప్ప ఆయన రచనల్ని చదివేటువంటి అవకాశం సరిగా దొరకలేదు. నరసింహారెడ్డి గారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఒక కవి, ఒక రచయిత తన కళ్ళ ముందర తన సాహిత్యం, దాని వైభవం సమాజంలో ఎలా సంచరిస్తున్నదో స్వయంగా కళ్ళారా చూసుకొనగలిగేటువంటి అదృష్టం ఆయనకు వచ్చింది. ఆయన పేరు మీద ఒక రోజంతా చర్చాచర్చలు పెట్టుకుంటున్నాము. సాహిత్యంలో బలం లేకపోతే ఆ పని చేయలేము. బహుముఖ కోణాలతో ఆయన రచనల్ని మనం దర్శిస్తున్నాం. రచనలో ముఖ్యంగా నాకు ఈ మధ్యన ఆయన పుస్తకం పంపించారు, రుబాయి మాటలు చదివాను. తర్వాత పుస్తకాలు ఫలానా అని తెలుసు కానీ వాటి వాటిని చదివేటువంటి అవకాశం నాకు దొరకలేదు. వారి పుట్టినరోజు నాడు ఒక మంచి ఏర్పాటు సాహిత్య సమావేశం ఏర్పాటు చేయడం, సృజన సాహిత్యం వాళ్ళ యొక్క గొప్ప సృజన. మిగతా వాళ్ళందరికంటే కవులకు కళాకారులకు ఉన్న సౌకర్యం అదే. మిగతా వాళ్ళు పుట్టినరోజు నాడు పూజ పునస్కారాలు దేవాలయం చేస్తారు కానీ కవులు కళాకారులు రచయితలు మాత్రం ఆ పేరు మీద ఏదో సాహిత్య కార్యక్రమాన్ని చేయడం అనేది సమాజం చేసుకున్నారు. ఆ రకంగా ఏర్పడే వ్యాసాలన్నీ కలిపి ఇవాళ ఒక పుస్తకం వేశారు, తెరపి లేని వాన. ఈ వ్యాసాలు తెరపి లేని వాన కాదు, నరసింహారెడ్డి గారి రచనలే తెరపి లేని వాన. ఇంకా ముందు కూడా ఈ తెరపి లేకపోవడం అట్లా కొనసాగాలనే కోరుకుంటున్నాను. మీరు బాగా చూడండి ఈ పుస్తకం యొక్క ముఖ చిత్రాన్ని దూరం నుంచి చూడండి, తెలుపు భాగాన్ని ప్రత్యేకించి చూడండి, మీకు ఒక అంకె కనిపిస్తుంది. That is one. Narasimha Reddy గారి సాహిత్యం యొక్క స్థాయి అది. ఈ పుస్తకంలో ఉండే వ్యాసాల స్థాయి కూడా అదే.
పదమూడు వ్యాసాలు ఉత్సాహంగా చదివారు, ఓపికగా కాదు, ఉత్సాహంగా చదివారు. అందులో నాకు ప్రధానంగా పన్నెండు అంశాలు మాత్రం నరసింహారెడ్డి గారి సాహిత్య దర్శనాన్ని చూపించాయి. నరసింహారెడ్డి గారి అలవాటు ఏమిటంటే, ఏదో దసరా పండుగ, దీపావళి వచ్చినప్పుడు, ఉగాది వచ్చినప్పుడు కవితలు రాయండి అంటే రాసే తత్వం కాదు ఆయన. ఎవరో ఇచ్చిన సబ్జెక్ట్ మీద కాదు, తనకు తానే తాను అనుభవించినటువంటి అంశాన్ని కవిత్వంగా ఆయన రాస్తారు. అదొక అలవాటు. అలాగే అధ్యయనం, అంశాత్మక పరిశీలన, రూపాయిలు మాత్ర ఛందస్సు, వారి సాహిత్యంలోని పదబంధాలు, పలుకుడులు, రచన అంతా కూడా సార్వజీనం, సందర్భోచితం, భావనాజనితం, పల్లెటూళ్ళ దుస్థితి చిత్రణ, కవి యొక్క అభిరుచి, ఇలాంటివన్నీ కూడా ఈ పుస్తకంలో చక్కగా చర్చించారు. ఇంకా ఒక చోట నరసింహారెడ్డి గారు ఒక కవిత రాశారు, అవ్వా తహసీల్ మెట్లెక్కకు. ఎంత సాహసం కావాలి రాయాలంటే, ఎందుకంటే ఆయన ఉన్న వ్యవస్థ అది, ఆయన ఉన్న డిపార్ట్మెంట్ అది, రెవెన్యూ డిపార్ట్మెంట్. దాంట్లోనే జరుగుతున్నటువంటి లోపాలని ఆయన చూసి భరించలేకపోయాడు. అది కవిత్వ రూపంలో పెట్టాడు. మరి పది మందికి తీసుకొచ్చాడు. పది మందిలో ఏమనుకుంటారు, ఇంకా పై ఆఫీసర్ నుంచి ఏం జరుగుతుందో ఎంత అక్కర్లేదు. రాజు నారాయణరావు అంటే అన్నట్టు నా నా దారి నాది, వాడు మంచివాడైతే మంచి చెప్తా, చెడ్డవాడైతే చెడ్డవాడిని ఖచ్చితంగా వంట పగలబట్టినట్టే చెప్తాను. అదే పని ఎన్నో చేశారు. అలాగే సామాజిక నిబద్ధత, తర్వాత వ్యాస రచన తత్వం, చివరి వ్యాసంలో లాయకవి పాత్ర వైవిధ్యం, ఇలాంటి అంశాలన్నీ కూడా ఈ పుస్తకంలో చాలా చక్కగా చర్చించారు. అయితే ఒకటేంటంటే చాలా బా బాగున్నవి, ప్రయోజనాత్మకంగా ఉన్నటువంటి అంశాలతో పాటు కొన్ని సవరణలు కూడా చెప్పాల్సినప్పుడు లేదా ఒక కవితను చదివినప్పుడు దాన్ని రాయాలి అంటే దాని గురించి విషయం తెలుసుకొని దాని గురించి, రెండోది సమీక్ష, మూడోది విమర్శ, నాలుగోది విశ్లేషణ. ఈ నాలుగు అంశాలలో ఈ పదమూడు వ్యాసాలు పరిచయం సమీక్ష స్థాయి కంటే దాటిపోలేదు. కొన్ని వ్యాసాలు సమీ పరిచయపూర్వకంగానే ఉన్నాయి, కొన్ని వ్యాసాలు సమీక్ష చేయనట్టుగా ఉన్నాయి తప్ప విమర్శకు లోతుకు తర్వాత విశ్లేషణకు లోతుకు వెళ్ళినట్టుగా అనిపించలేదు.
విమర్శ సిద్ధాంతాలు ఉన్నాయి, విమర్శ సూత్రాలు ఉన్నాయి. దాన్ని స్థాపించినటువంటి మహనీయులు చాలా మంది ఉన్నారు. జీవి సుబ్రహ్మణ్యం గారు కానీ, తాళ్లపల్లి అనంతకృష్ణ గారు కానీ, కట్టమంచి రామలింగారెడ్డి గారు కానీ, ముదిగొండ వీరభద్రయ్య గారు కానీ, వీళ్ళందరూ కూడా విమర్శ సిద్ధాంతాలని, విమర్శ సూత్రాల్ని చాలా శాస్త్రబద్ధంగా నిరూపించారు. అలా శాస్త్రీయమైన ధోరణితో రాస్తే ఇంకా బాగుండేమో ఈ వ్యాసాలు అనిపించింది నాకు నాకు అనిపించింది. రెడ్డి గారి కవిత్వంలో శైలి పలచగా అనిపిస్తుంది, కానీ శిల్పం బలంగా ఉంటుంది. కవిత సామాగ్రి కంటే అభివ్యక్తికి ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తారు. ఈ వ్యాసాల్లో ఒక మూడు అంశాలు మాత్రం నేను సవరణలు చేయాలనుకుంటున్నాను. ఇది నా ఆలోచన ప్రకారంగా తప్ప ఆ రచయితల్ని తప్పు పట్టడానికి మాత్రం కాదు. అది అపార్థం చేసుకోవద్దని మనం చేస్తున్నాను. మీకు ముప్పై రెండు ముప్పై రెండు పేజీలు చూడండి. కొడుకుల్ని ప్రేమగా పెంచిన మనిషి గింజల్ని మాత్రం యథాలాపంగా విత్తుతాడు అన్న పంక్తుల్ని నారాయణ శర్మ గారు వ్యాఖ్యానం చేస్తూ ఇందులో గింజల్ని స్త్రీతత్వంతో పోల్చారు. కానీ వాస్తవంగా గింజ స్త్రీతత్వం కాదు, స్త్రీతత్వం భూమి తత్వం అవుతుంది.
మంచి మాట. క్షేత్రత.
ఈ గింజ పురుషతత్వం. దీన్ని బట్టి ఆలోచించినప్పుడు గింజల్ని మాత్రం యథాలాపంగా విత్తుతాడు. అంటే సాంసారిక జీవితాన్ని యాంత్రికంగా గడిపేస్తాడు. కొడుకుల్ని బిడ్డల్ని ప్రేమిస్తాడు, అంత ప్రేమ సంసారంలో లేదు. అంతలా ఉంటే ఇంకా బాగుండేది. సాంసారిక జీవితాన్ని కూడా పూర్తిగా ప్రేమిస్తూ ఉంటే కొడుకుల బిడ్డల ప్రేమే కాకుండా సాంసారిక జీవితం మీద ఉన్న ప్రేమ కూడా ఉంటే అది సంపూర్ణంగా జీవితం అవుతుంది అనే ఉద్దేశంతో కవిగా ఉద్దేశించారేమో అని నాకు అనిపించింది. కనుక గింజలు ఇక్కడ పురుషతత్వంగా భావిస్తారు. రెండో అంశం, ఏభూష నరసింహ గారు రాసినటువంటి వ్యాసంలో యాభై నాలుగో పేజీలో ఉంది. ప్రేమ, మోహం, కామం ఇవి వ్యత్యాసంలో చిన్న తేడా ఉంది. ప్రేయసీ ప్రియుల మధ్యన ప్రేమతో పాటు మోహం ఉంటుంది అన్నారు. ఈ మోహం బంధువర్గంలో ఉండదు అన్నారు. కానీ అలా కాదు, మోహం అనేది ప్రేమ వెంబడే వెంబడే ఉంటుంది, అది బంధువర్గంలో కూడా ఉంటుంది. కానీ కేవలం ప్రేయసీ ప్రియుల మధ్యన ఉండేది ప్రేమతో పాటు కామం ఉంటుంది. ఈ కామం మిగతా బంధువర్గాల్లో ఉండదు. మోహం అంటే తెంచుకోలేనటువంటి బంధం.
దూరం అయితే క్షణం భరించలేనటువంటి తత్వమే మోహం. ఈ మోహం ధనమోహం కావచ్చు, పుత్రమోహం కావచ్చు, బంధుమోహం కావచ్చు, ప్రీతికారం కావచ్చు, ఇవన్నీ కూడా మోహ మోహభావం మిగతా అందరిలో ఉంటుంది. కానీ ప్రేయసీ ప్రియుల మధ్యన ఉండే మాత్రం మోహంతో పాటు కామం కూడా ఉంటుంది. ప్రేమ కామం కలిసినప్పుడే అది అమలైన శృంగారం అవుతుంది. దీని ఒకటి గమనించాలి. తర్వాత మూడో అంశంలో మా ఉప్పల పద్మ వ్యాసంలో ఒక కొటేషన్ తీసుకుంది. ఆ కొటేషన్ ఎంత గొప్పగా విశ్లేషణ చేయవచ్చు, ఆ అవకాశాన్ని ఉపయోగించుకోలేకపోయింది. నాకు అది చదివినప్పుడు అనిపించింది, పొద్దుగూకక ముందే గూట్లో దీపం పెట్టడం మంచిది, హుషారుగా ఉన్నప్పుడే పిట్ట ఎగిరిపోవడం ఉత్తమం, ఎవరు ఈ లోకానికి ఎక్కువ కాలం అక్కర్లేదు. ఇందులో మా బాగా కనిపిస్తున్న తాత్విక రహస్యం. కానీ ఇక్కడ దీనికంటే ఒక అనుమానం వస్తుంది. నాకు వచ్చిన అనుమానం ఇది కూడా వస్తుంది. ఏమిటది అంటే, ఎవరు ఈ లోకానికి ఒక కాలం అక్కర్లేదు, ఓకే, పొద్దుగూకక ముందే గూట్లో దీపం పెట్టడం మంచిది, హుషారుగా ఉన్నప్పుడే పిట్ట ఎగిరిపోవడం మంచిది. మరి మరణం మన చేతుల్లో ఉందా? మన ఇష్టం వచ్చినప్పుడు చావచ్చా? మన ఇష్టం వచ్చినప్పుడు ఆపరేషన్ చేసుకొని పుడుతున్నాం కానీ మన ఇష్టం వచ్చినప్పుడు చావడం అంటే అది ఆత్మహత్య అవుతుంది కదా, మన ఇష్టం వచ్చినప్పుడు చావాలంటే అని ఒక భావన ఇందులో వచ్చే అవకాశం ఉంది. అది కాదు కవి ఊహ, కవి భావన ఏంటంటే హుషారుగా ఉన్నప్పుడే పిట్ట ఎగిరిపోవడం ఉత్తమం. అది అసలైన భావన. ఉన్నన్నాళ్ళు హుషారుగా ఉండు, చైతన్యంతో ఉండు, స్ఫూర్తిని కలిగించు. అలా జీవిస్తూ ఎగిరిపోవడమే మంచిది అని ఒక సామాన్యమైనటువంటి సాధారణీకరణమైనటువంటి సూత్రాన్ని మనకు అందజేస్తున్నాడు ఆయన. అంటే చచ్చిపోవని కాదు ఇక్కడ. ఇలాంటి దాన్ని కూడా విశ్లేషణలో తీసుకోవాలి, విమర్శలో తీసుకోవాలి. అక్కడ మంచి పాయింట్స్ ఉన్నాయి, అందులో దాన్ని చర్చించదగినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. అవి కూడా తీసుకుంటే వ్యాసానికి ఒక నిండుదనం అవుతుంది. మీరు రాసినటువంటి రూపాయలు ఈ మధ్య నాకు పుస్తకం పంపించారు, అన్నీ చదివారు. ఓపిక చదివారు. ఓపిక ఎందుకు అంటే అన్ని ప్రతీకలు ఉన్నాయి, అందులో ప్రతిధ్వనులు ఉన్నాయి, ధ్వని సిద్ధాంతం సంపూర్ణంగా ఉంది. ఒక్కొక్క రూపాయిని విస్తరిస్తూ పోతే ఒక గ్రంథం అవుతుంది.
వాటిని మామూలుగా సాధారణ జీవితంలో చూసినట్టుగా చూడకూడదు. ఆ ప్రతీకలో కవి మనస్తత్వం ఉంటుంది. మనస్తత్వాన్ని గుర్తుపట్టుకోవడమే విమర్శకుడు గొప్ప లక్షణం. కానీ విమర్శకుడు ఆ దాన్ని తెలుగుపోకుండా ఉంటే, కవి తత్వం తెలియకపోతే, కవి మనస్తత్వం తెలియకపోతే, ఏ ఉద్దేశంతో దాన్ని ప్రయోగించాడు అనే సంగతి తెలియకపోతే అది సాధారణం అయిపోతుంది. ఇందులో నా ఉద్దేశం ఏంటంటే, మరి ఇదివరకు దాని మీద పుస్తకాలు వస్తాయని చెప్తున్నారు, ఎలా వచ్చాయో నేనైతే చూడలేదు. కానీ ఈ రుబాయిల యొక్క సాహిత్యాన్ని, తత్వాన్ని అనువర్తిత విమర్శతో చేస్తే ఇంకా బాగుంటుంది. అంటే శాస్త్రీయ విమర్శన పద్ధతులతో, శాస్త్రీయ విమర్శన సూత్రాలతో అన్వయం చేస్తూ ఒక్కొక్క రూపాయల యొక్క విశ్లేషణ చేయగలిగితే చాలా విలువైనటువంటి సమాచారం అందులో వస్తుంది. విమర్శ ఎందుకు ఎందుకు చేయాలి? కవి తను చూసిన రాసేస్తాడు, రావాలి, ప్రజా ప్రయోజనం ఉండాలి అన్న ప్రధాన లక్ష్యంతో మాత్రమే రాస్తాడు. ఆ ప్రజా ప్రయోజనం ఏమిటి, ఆ సామాజిక ప్రయోజనం ఏమిటి, ఇలా వర్ణించడం వల్ల ఇలాంటి ఒక కనుక ఈ అనువర్తిత విమర్శ ఇదివరకు వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ ఇక ముందు ఎవరైనా చేస్తే అద్భుతంగా ఉంటుంది. అది దీనిలో నుంచి ఒక్క రూపాయిని మీకు చివరిగా వినిపిస్తాను. ఒక రూపాయి రూపాయి విషయంలో నా ఉద్దేశం ఏంటంటే, ఇది కేవల సాహిత్య ప్రక్రియ కాదు. రూపాయి కానీ గజల్ కానీ సంగీత సాహిత్య ప్రక్రియలతో ముడిపడి ఉన్నటువంటి రచనలు. ఇటీవల కాలంలో రూపాయలు చాలామంది రాస్తున్నారు, కేవలం సాహిత్య దృష్టితో మాత్రం రాస్తున్నారు. దాశరథి నారాయణ గారు వాళ్ళు రాశారు అంటే వాళ్ళలో వాళ్ళ వెనక ఆంతరికమైనటువంటి సంగీత ప్రక్రియ కూడా ఉంది. వాళ్ళకి ఆ లోతుపాతులు అనుభవం తెలుసు, వాటికి అనుగుణంగా రాశారు. అంటే ఆ రాసినటువంటి వాటిని గాయకులు హాయిగా స్వేచ్ఛగా చక్కగా పాడవచ్చు, పాడుకునేటువంటి సులువు సౌకర్యాన్ని అందులో పెట్టారు. రుబాయిల్లో కూడా మిగతా లక్షణాలతో పాటు, మిగతా సూత్రాలతో పాటు, నిబంధనలతో పాటు మాత్రా ఛందస్సు కూడా కంపల్సరీ ఉండాలి. మాత్రా ఛందస్సుతో ఉంటే మాత్రమే రుబాయిని పాడుకోగలం. నరసింహారెడ్డి గారి గ్రంథంలో తొంభై శాతం మాత్రా ఛందస్సు ఉంది కాబట్టి అది పాటకు ఒదుగుతుంది. రూపాయలు గజల్స్ నేను విన్నాను, ఆధునికంగా వచ్చిన వాటిని విన్నాను, కానీ నాకు అది సంతృప్తి కలిగించలేదు. కారణం ఏంటంటే రుబాయి గజల్ అనేది ఉర్దూ సంప్రదాయానికి సంబంధించినటువంటి సంగీత ప్రక్రియ.
హిందుస్థానీ సంగీతంలో, సంగీత రంగంలో బేగం అఖ్తర్ అని ఉన్నారు, మెహదీ హసన్ ఉన్నారు. వీళ్ళంతా బేగం అఖ్తర్ ప్రత్యేకించి గజల్ క్వీన్ అంటారు ఆమెకి. రచయితలు తాము రాసిన గజలను ఆమెతో పాడించుకోవాలని ఉత్సాహపడేవారు. ఆమె పాడిందంటే దానికి శంఖంలో కొంచెం తీర్థమే, అలా ఉంది. రుబాయిని పాడడం కూడా ఆ ధోరణితోనే ఉండాలి. రుబాయిని ఎలా పాడాలి అనేది వాళ్ళు నేను మీకు ఒక ఉదాహరణ చెప్పదలుచుకున్నాను, చూపించదలుచుకున్నాను. అయితే అందరూ సామాన్యంగా పాడుకునేట్లు ఉండదు. సంగీత సాహిత్యాల లోతు తెలిసిన వాడు మాత్రమే అట్లా పాడతారు. ఒక రూపాయి తీసుకున్నాను. కన్ను మూత పడుతుంది, నిద్ర ఎలా ఆపను. దీన్ని నేను ముందు విశ్లేషణ చేసి తర్వాత పాడతాను. కన్ను మూత పడుతుంది చూడ్డానికి చిన్న విషయమే, ఆపుకోలేంత నిద్ర వస్తుంది, కన్ను మూత పడిపోతున్నాయి, ఎలా ఆపుకోను, ఇది మామూలు విషయం. ఇది కాదు. స్వాతంత్ర్య యుద్ధంలో జరుగుతున్న రోజుల్లో మనం పాటలు పాడుతున్నాం. భారతీయ పౌరులారా లేవండి, నిద్ర లేవండి, కన్నులు విప్పండి, లేవండి అన్నారు. అంటే మనం నిద్రపోతున్నట్టు కదా. ఇప్పటిదాకా నూట యాభై సంవత్సరాలు కూడా నిద్రపోయాం. ఏమిటా నిద్రపోవడం అంటే బానిస బంధాలు మనిషి చుట్టూ బిగుసుకుంటున్నాయి. ఈ బానిస బంధాలే నిద్రామత్తును కలిగిస్తున్నాయి. బానిస బంధాల యొక్క ప్రతీకనే నిద్ర. ఈ నిద్ర పడుతున్నది, నా చుట్టూ బానిస బంధాలు ఉచ్చులా బిగుసుకుంటున్నాయి. ఎలా ఆపను? దాన్ని ఎలా ఎదిరించాలి? ఆ బానిస బంధాలను ఎదిరించాలంటే ఏం చేయాలి? ఒక ఉద్యమం కావాలి, ఒక విప్లవ శక్తి కావాలి, ఒక తిరుగుబాటు కావాలి. ఆ తిరుగుబాటు కావాలంటే నేను గొంతు విప్పాలి. రెండో లైన్ చూడండి, గళం మూత పడుతుంది. గొంతు విప్పాలని చూస్తే గళం మూత పడుతుంది. స్వరం ఎలా ఆపను? నేను చేయదలుచుకున్న నినాదాన్ని, మిత్రులారా లేవండి, అందరినీ చైతన్యపరిచేటువంటి నినాదాన్ని నేను ఎలా ఆపను? ఇది నిస్సహాయ స్థితి ఇది కాదు. నిస్సహాయ స్థితిలో ఉన్నట్టు కాదు ఇది. ఉద్యమాన్ని ఎలా లేవదీయాలో ఆలోచిస్తున్నాను. మా బోయజంగయ్య గారు అంటాడు, కనురెప్పల కింద కుంపటి రాజేస్తున్నాను, కనురెప్పల కింద కుంపటి రాజేస్తున్నాను. విప్లవాన్ని ఎంత మెత్తగా చెప్పాడు. ఇలా ఉద్యమాన్ని తీసుకురావాలి అంటే నిద్ర వదిలిపెట్టాలి. నిద్ర వదిలిపెట్టి ఉద్యమంలో వెళితే నినాదాలు తీసుకోవాలి, తిరుగుబాటును వినిపించాలి, హెచ్చరికలు వినిపించాలి. ఈ రుబాయిలో నాకు అనిపించింది అది.
దీన్ని ఎలా పాడితే బాగుంటుందో నేను ఒకసారి ఉదాహరణ చెప్తున్నాను. కన్ను మూత పడుతుంది, మూత పడుతుంది, కన్ను మూత పడుతుంది, నిద్ర ఎలా పను, కన్ను మూత పడుతుంది, నిద్ర ఎలా పను, గళం మూత పడుతుంది, స్వరం ఎలా పను, గళం మూత పడుతుంది, స్వరం ఎలా పను, కన్ను మూత పడుతుంది, నిద్ర ఎలా పను. నిన్న మొన్ననే కదా ఆ నిన్న మొన్ననే కదా నడకలోతులు తెలిసేది, నిన్న మొన్ననే కదా నడకలోతులు తెలిసే, సమయమెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది, సమయమెళ్ళిపోతుంది, సమయమెళ్ళిపోతుంది, ఎలా ఆపను, సమయమెళ్ళిపోతుంది, ఎలా ఆపను, కన్ను మూత పడుతుంది, నిద్ర ఎలా ఆపను. ఇలాగా మన నరసింహారెడ్డి గారి రచన ఉండాలి. ఇంకా ముందు చాలా ఇలాంటి రచనలు కురిపిస్తూనే ఉండండి మీరు. ఏనుగు లక్ష్మణ కవి మన జ్ఞాపకం వస్తారు, భర్తృహరి కవిత్వాన్ని అనువాదం చేసిన ఏనుగు లక్ష్మణ కవి, మళ్ళీ తర్వాత మళ్ళీ ఏనుగు ఇవాళ మన సాహిత్య దర్శనం చేసింది. ఇలాంటివి మరికొన్ని ప్రక్రియల్లో రచనల్ని చేసి సాహిత్య ప్రపంచంలో రారాజుగా నిలవాలని ఒక వార్షిక అభ్రంలాగా, వార్షిక మేఘంలాగా మా నరసింహారెడ్డి గారు కలకాలం వెలసిల్లాలని వారికి హృదయపూర్వకంగా నేను అభినందన తెలియజేస్తున్నాను. చివరి వాక్యం ఏంటంటే, సొంత ఆఫీసు, ఒక ఆడిటోరియం సృజన సాహిత్యం తొందరలో లభించాలని నా కోరిక.